ఈరోజు మనం డిస్కస్ చేస్తున్నటువంటి టాపిక్ భారతదేశ ఆర్థిక వృద్ధి మౌలిక సదుపాయాలు అనే అంశం, అంటే India's economic growth and infrastructure. ఈ క్వశ్చన్ ఎందుకని అడిగాం? మనకి ఇటీవల twenty seventy thousand crore package అనేది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అనౌన్స్ చేసింది India ship building and maritime sector సంబంధించి. ఇదే పద్ధతిలో రెండు వేల ఇరవై ఒకటిలో ఒక క్వశ్చన్ వచ్చింది, investment in infrastructure is essential for rapid and inclusive economic growth, discuss in this context అని. సో రెండు వేల ఇరవై ఒకటి ప్రశ్న ఆధారంగా ఇప్పుడు మనం సెవెంటీ థౌసండ్ ప్యాకేజ్ అనేది సెవెంటీ థౌసండ్ క్రోర్ ప్యాకేజ్ కదా షిప్ బిల్డింగ్ మ్యారిటైమ్కి. మరి క్వశ్చన్ ఎలా ఉండొచ్చు? దాన్నే ఎలాగో కంటెక్స్ట్లో మెన్షన్ చేసాం. క్వశ్చన్లో మెన్షన్ చేసి ఈ నేపథ్యంలో ఈ భారతదేశానికి సంబంధించినటువంటి సముద్రయాన వ్యూహం ఆర్థిక వృద్ధి ఎలా ఉంటుంది, దాని సంస్కరణల ప్రాముఖ్యత ఎలా ఉంటుంది అని అడుగుతున్నాం మనం. డెబ్బై వేల కోట్లు అనేది మన సముద్రయాన రంగానికి కేంద్ర మంత్రివర్గం ఇచ్చింది కాబట్టి ప్రశ్న ఇది కదా. మరి పరిచయంలో ఏం చూసుకోవాలి? షిప్ బిల్డింగ్ ఇంపార్టెన్స్ ఏంటో చెబుతూ ఇంట్రొడక్షన్ ఖచ్చితంగా ఇవ్వాల్సి వస్తుంది. Ship building is definitely a core industry with which is having an extensive backward and forward linkages అనమాట. అందుకే దీన్ని మదర్ ఆఫ్ హెవీ ఇంజనీరింగ్ అని అంటారు. దీన్ని భారీ ఇంజనీరింగ్కి సంబంధించినటువంటి మాతృత్వ సంస్థలుగా భావిస్తుంది దీన్ని. షిప్ బిల్డింగ్ అనేది బ్యాక్వర్డ్ ఫార్వర్డ్ లింకేజ్ ఉంటుంది, అంటే కలెక్ట్ చేయడం కానీ shipping and transportation and global level marketing and dumping ఇదంతా కూడా షిప్ బిల్డింగ్ ద్వారానే జరుగుతుంది. అందుకే India's maritime sector is already handling ninety five percent of trade by volume and sixty five percent by volume అనేది ఈ మినిస్ట్రీ నుంచే డైరెక్ట్గా వచ్చింది అఫీషియల్గా. అంటే భారతదేశ సముద్రయాన రంగంలో ఇప్పటికే దాదాపు తొంభై ఐదు శాతం పైగా దాని పరిమాణం ఉంది. ఓవరాల్గా వాల్యూమ్ ప్రకారం ఎంత ట్రేడ్ జరుగుతుందో గ్లోబల్ ట్రేడ్ కానీ ఈ డొమెస్టిక్ ట్రేడ్ కానీ చూసుకుంటే అరవై ఐదు శాతం దాని కాంట్రిబ్యూషన్ ఉండబోతుంది మనకి ట్రేడ్ పరంగా చూస్తే. మరి ఈ బ్యాక్డ్రాప్లో అయినప్పటికీ మనం ఈఎన్సిటిఏడి రిపోర్ట్లో ఇంకొంత వెనకబడే ఉన్నాం, పూర్తిగా కాదు, స్ట్రాంగ్గా కాదు. మరి ఈ నేపథ్యంలో ఏం చేస్తాం? కేంద్ర మంత్రివర్గం ఒక నాలుగు స్తంభాల వ్యూహాన్ని ప్రకటించింది. దానికి డెబ్బై వేల కోట్ల ప్యాకేజ్ సుమారుగా ఉంది, అంటే అరవై తొమ్మిది వేల ఏడు వందల ఇరవై ఐదు కోట్ల పునరుద్ధరణ ప్యాకేజీని రిలీజ్ చేసింది. ఇది రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ముప్పై ఆరు సంవత్సరానికి సంబంధించి ఖర్చు పెట్టేటువంటి ప్యాకేజ్ అనమాట. ఇది నాలుగున్నర లక్షల కోట్ల పెట్టుబడిని ఏదో ఆశించే అంచనాలు కలిగినటువంటి అంశం ఇది. మరి ఈ లక్ష్యాన్ని ఉండి చేరుకోవాలంటే ఈ నాలుగు అంశాల ప్యాకేజ్ ఏంటి, ఫోర్ పిల్లర్ స్ట్రక్చర్ ఏంటి ఒకసారి చూద్దాం మనం. మొదటిది షిప్ బిల్డింగ్ ఫైనాన్షియల్ అసిస్టెన్స్ అనేది ఒకటి తీసుకొస్తాం, దాని స్కీమ్ అనౌన్స్ చేస్తాం. ఇందులో ఈ స్కీమ్లో ఇరవై నాలుగు వేల ఏడు వందల ముప్పై ఆరు కోట్లు అనౌన్స్ చేస్తాం. మొదటిగా నౌకా నిర్మాణ ఆర్థిక సహాయ పథకం మొదటిది. దీన్ని రెండు వేల ముప్పై ఆరు వరకు దీన్ని పొడిగిస్తున్నాం. ప్రపంచంలోనే అతిపెద్ద ఓడకు పునరుత్పాదక కేంద్రం, నలభై శాతం పైగా వాటా ఉన్నటువంటి భారతదేశ పాత్రను పెంచడానికి ఇది ఉపయోగపడుతుంది అనమాట. ఇంకా నెక్స్ట్ మ్యారిటైమ్ డెవలప్మెంట్ ఫండ్ అనేది అనౌన్స్ చేస్తాం. సముద్రయాన అభివృద్ధి నిధి అనేది ఇరవై ఐదు వేల కోట్లు దీన్ని కేటాయిస్తున్నాం. రెండో అంశం ఇది. ఇందులో అంటే చౌకైన ఫైనాన్స్ అందించడం, భారతీయ టన్నుల వ్యవస్థని ప్రోత్సహించడం, టన్నైజ్ సిస్టమ్ అని అంటాం దాన్ని, టనైజ్ టనైజ్ సిస్టమ్ అనేది అంటే అలానే షిప్ యార్డ్ మరమ్మతుల కేంద్రం వంటి మౌలిక సదుపాయాలను బలోపేతం చేయడం అనేది మనం చూస్తున్నాం అనమాట. Next ship building development scheme అనేది తీసుకొస్తుంది, నౌకా నిర్మాణ అభివృద్ధి పథకం అనేది. దీనికి ఇరవై వేల కోట్లు సుమారు కేటాయించాం. అంటే ఈస్ట్ ఏషియన్ కంట్రీస్ ఉంటాయి, తూర్పు ఆసియా దేశాలు, వీటి కేంద్రాలతో పోటీ పడే శక్తి సామర్థ్యాన్ని భారతదేశం అందించడం, దానికి సంబంధించిన విస్తరణ వ్యవస్థను బలోపేతం చేసుకోవడం. ఇంకా ఇదే కాకుండా చట్టపరమైన విధానపరమైన సంస్కరణలు కొన్ని తీసుకొచ్చాం. ఇంటర్నేషనల్ మ్యారిటైమ్ ఆర్గనైజేషన్ ఉంటుంది, ఈ సముద్రయాన రంగంలో ఏ విధమైనటువంటి సంస్థలు ఉండాలి, ఎలా రవాణా వ్యాపారాలు జరగాలని చెప్పేది. దీని ప్రకారం కూడా కొన్ని రీఫార్మ్స్ ఆ చట్ట ప్రకార నిబంధనలకు అనుగుణంగా మనం కొన్ని రీఫార్మ్స్ తీసుకొని రావడం జరిగింది. నెక్స్ట్ ఎకనామిక్ సిగ్నిఫికెన్స్ ఎలా ఉంది? దీని సెకండ్ మేజర్ డైమెన్షన్స్లో అంటే ఎంప్లాయ్మెంట్ జనరేషన్ దాదాపు ముప్పై లక్షల ఉద్యోగాలు కల్పించే అవకాశం ఉంటుంది ఈ ప్యాకేజ్ ద్వారా అని భావిస్తున్నారు. అలానే బ్లూ ఎకానమీ అంటారు, నీలి ఆర్థిక వ్యవస్థలో ఈ భాగస్వామ్యాన్ని పెంచే అవకాశం ఉంటుంది. మరి ఇండస్ట్రియల్ బూస్ట్ ఎలా ఉంటుంది ఎకనామిక్ సిగ్నిఫికెన్స్లో అంటే దాదాపు ఈ నౌకా నిర్మాణానికి జీడిపిపై ఆరు పాయింట్ ఎనిమిది శాతం, అదే ఉపాధిపై ఆరు పాయింట్ నాలుగు శాతం వృద్ధికి అవకాశం కల్పిస్తుందని భావిస్తున్నాను అనమాట. ఇది మల్టిప్లై అవ్వడానికి అవకాశం ఉంటుంది ఈ డెవలప్మెంట్ అనేది. ఎక్స్పోర్ట్ పొటెన్షియల్ ఎలా ఉంది, ఎగుమతి సామర్థ్యం రెండు వేల ముప్పై ఆరు నాటికి భారతదేశ నౌకా నిర్మాణ ఉత్పత్తి ఎనిమిది పాయింట్ రెండు మిలియన్ల జీటీ అంటే స్థూల టన్నేజ్ అని అంటాం దాన్ని. ఇది ప్రపంచ మార్కెట్లో దాని వాటాను పెంచే అవకాశం ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్ ఫ్లో ఎలా ఉంటుంది? పెట్టుబడుల ప్రవాహం నాలుగున్నర లక్షల కోట్ల అంచనా వేస్తున్నాం. ఇది మేక్ ఇన్ ఇండియాలో భాగం, అంటే ఆత్మనిర్భర భారత కార్యక్రమానికి ఇది చాలా సహాయపడుతుంది పెట్టుబడుల పరంగా. మరి మూడో మేజర్ డైమెన్షన్, ఇందులో వ్యూహాత్మక అంశం ఎలాగా ఉపయోగపడుతుంది సెక్యూరిటీ పరంగా కానీ వ్యూహాత్మకంగా కానీ. హిస్టారికల్గా చూస్తే పద్దెనిమిదవ శతాబ్దం వరకు భారతదేశం షిప్ యార్డులు సూరత్, బొంబాయి, కలకత్తాకి ఉండేవి, ప్రపంచవ్యాప్తంగా ఆదరణ పొందాయి. ఇది వలసవాద పాలనలో కూడా చాలా నమోదై ఉంది. ఈ వారసత్వాన్ని తిరిగి పునరుద్ధరించి సాఫ్ట్ పవర్ని మరింత బలోపేతం చేసే ప్రయత్నం చేస్తుంది. ఇందులో నేషనల్ సెక్యూరిటీ పరంగా చూస్తే డొమెస్టిక్ షిప్ షిప్ యార్డ్స్ చాలా కీలక పాత్ర పోషిస్తాయి ఇందులో. అంటే భా జాతీయ భద్రతలో దేశీయ షిప్ యార్డ్లు భారత నౌకాదళాన్ని ఆత్మనిర్భర్గా మారుస్తుంది. అలా బలోపేతం చేసి ఐఎన్ఎస్ విక్రాంత్ ఇది రెండు వేల ఇరవై రెండు ఈ సామర్థ్యాన్ని ప్రదర్శించడంలో ఒక ఉదాహరణ మనకి, ఉదాహరణ అంశం. తర్వాత ఇండో పసిఫిక్ ప్రెజెన్స్ కూడా భారతదేశంలో పెరుగుతుంది. ఈ షిప్ యార్డ్ సిస్టమ్స్ కనుక seventy thousand crore package develop చేస్తే ఈ ఫోర్ పిల్లర్ సిస్టమ్ అనేది స్ట్రాటజీ. ఇండో పసిఫిక్ దేశంలో భారతదేశం సాగర్ అనే ఇనిషియేటివ్ చేసింది, security and growth for all in the region అనేది బ్లూ ఎకానమీ డెవలప్మెంట్ కూడా ఉపయోగపడే అంశం అనమాట. తర్వాత ఎనర్జీ లాజిస్టిక్స్ సెక్యూరిటీ, సెక్యూరిటీలో ఇంకొక కీలకమైన అంశం ఎనర్జీ లాజిస్టిక్స్ సెక్యూరిటీ. అంటే ఈ ఇంధన భద్రత మనకు కలుపుతుంది, ఎల్ఎన్జీ సిస్ట్ క్యారియర్లు డెవలప్ చేసుకోగలుగుతాం, దిగుమతులు కూడా మనం సామర్థ్యం పెంపొందించుకోగలుగుతాం, ఎగుమతులు దిగుమతుల రంగంలో మనం ముందుండి వెనక వెళ్దాం అనమాట. బట్ ఇందులో కొన్ని కన్సర్న్స్ ఉంటాయి, ఛాలెంజెస్. గ్లోబల్ కాంపిటీషన్ బలంగా ఉంది. తర్వాత మరి చైనా, దక్షిణ కొరియా, ఈ జపాన్ కలిసి నౌకా నిర్మాణ ఆర్డర్లలో తొంభై శాతం వాటాను కలిగి ఉన్నాయి మొత్తం. దీన్ని క్యాట్కన్స్ రీసెర్చ్ అనేది చెప్పింది రెండు వేల ఇరవై మూడులో దీని గురించి. మరి స్కిల్ గ్యాప్ ఒకటి, భారత నైపుణ్యంలో చాలా అంతరాలు ఉన్నాయి భారతదేశంలో. అదే భారతదేశం మెరైన్ ఇంజనీర్లు అలానే నావెల్ ఆర్కిటెక్ట్లు కొరతను ఎదుర్కొంటున్నాయి అన్నమాట. ఇది ఒక సమస్య ఉంది, skill gap. Next technology gap కూడా ఉంది. టెక్నాలజీ సాంకేతిక రంగంలో కూడా కొంత వెనుకబాటు కనిపిస్తుంది మనకి. అందులో గ్రీన్ షిప్పింగ్ ఉంది, హైడ్రోజన్ ఇంధన ఘటాలు ఉంటున్నాయి, అందులో ఎల్ఎన్జీ ప్రొపల్షన్ సిస్టమ్స్ ఉంటాయి అన్నమాట. ఈ వీటిలో ఆర్ఎండి తక్కువగా ఉంది, మ్యానుఫ్యాక్చరింగ్ కూడా దానిలో చాలా డెవలప్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మళ్ళీ దీని ఇంప్లిమెంటేషన్లో ఉండే ఛాలెంజెస్ కూడా ఉన్నాయి. అందులో ఏంటి, రెండు వేల ఇరవై రెండు నాటి నౌకా నిర్మాణ సబ్సిడీ పథకం వంటి పథకాలు చాలా ఆలస్యం అయిపోయి ఇది బలహీనమయ్యి ఆ కోర్ట్ పోర్ట్ యార్డ్ సామర్థ్యాన్ని చాలా తగ్గిస్తున్నాయంట. మరి వీటన్నిటిని అధిగమించాలంటే ఖచ్చితంగా భవిష్యత్ కార్యాచరణ కావాలి, వే ఫార్వర్డ్ కావాలి. ఏం చేద్దాం మరి? క్లస్టర్ ఓరియంటెడ్ డెవలప్మెంట్ తీసుకోవాలి. గుజరాత్ కానీ, ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం, తమిళనాడులో ఎన్నూరు, కేరళకు వచ్చి ఈ తీర ప్రాంతాల కేంద్రంగా మన అభివృద్ధిని డెవలప్ చేసేందుకు ప్రయత్నం చేయాలి క్లస్టర్స్ ఏర్పడి. తర్వాత ఆర్ఎండిని పెంపొందించుకోవాలి గ్రీన్ షిప్పింగ్ సంబంధించి. ఇంటర్నేషనల్ మ్యారిటైమ్ ఆర్గనైజేషన్ రెండు వేల యాభై నాటికి డీకార్బనైజేషన్ లక్ష్యాలు పెట్టుకుంది. ఆ లక్ష్యాలను మీట్ అయ్యేటట్టుగా కర్బన ఉద్గారాలను ఈ షిప్ యార్డ్స్ కేంద్రాల్లో తగ్గించే ప్రయత్నం చేయాలి. దీనికి ఏం చేసుకోవాలి? ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యాలు పెంపొందించాలి. ఈ ఇంకొక కీలకమైనది స్కిల్ డెవలప్మెంట్ అనేది మనం అంటే expanding international maritime university system అనమాట. ఇది ఈ ఇంటర్నేషనల్ మ్యారిటైమ్ యూనివర్సిటీ అనేది డెవలప్ చేసి ఇండియన్ మ్యారిటైమ్ యూనివర్సిటీని ఇంటర్నేషనల్ స్టాండర్డ్కి పెంచే ప్రయత్నం చేయాలి, ఆ నెట్వర్క్ని విస్తరించాలి. నెక్స్ట్ గ్లోబల్ ఇంటిగ్రేషన్ తీసుకోవాలి. ప్రపంచంలో ఏకీకరణ అంటే సాంకేతిక బదిలీ అనేది జరగాలి, టెక్నాలజీ ట్రాన్స్ఫర్ అనేది జపాన్, సౌత్ కొరియాలతో భాగస్వామ్యం పెంపొందించుకోవాలి. ప్రైవేట్ భాగస్వామ్యంతో పాటు ఇంటర్నేషనల్ కొలాబరేషన్ పెంచుకోవడం అనేది ఈ వే ఫార్వర్డ్లో కీలకమైన అంశం. మరి ముగింపు ఏం చెప్దాం? ఇలాగ డెబ్బై వేల కోట్ల నౌకా నిర్మాణం కలిగినటువంటి ఈ ప్యాకేజ్ పారిశ్రామిక సంస్కరణలు మాత్రమే కాకుండా ఆర్థిక పునరుద్ధరణకి, బ్లూ ఎకానమీ గ్రోత్కి అండ్ సముద్ర భద్రతను కూడా, అంటే ఈ ఓషన్ మ్యారిటైమ్ సెక్యూరిటీని మనం డెవలప్ చేసుకోవడానికి ఒక వ్యూహాత్మక అంశంగా కూడా భావించాలి దీన్ని. ఒకవేళ ఇది ఎగ్జిక్యూట్ అయితే దీనివల్ల వచ్చే ప్రయోజనాలు ఏంటి? ఎఫిషియన్సీలో ఈ టెక్నాలజీ మోడర్నైజేషన్, గ్లోబల్ ఇంటిగ్రేషన్ జరిగితే, సౌత్ కొరియా జపాన్తో కొలాబరేషన్ అన్నాం కదా, అలాంటివి జరిగితే ఇది ఇండియన్ ఎకానమీని చాలా పెద్ద ఎత్తున ట్రాన్స్ఫార్మ్ చేయబోతుంది. భారతదేశాన్ని ఒక కేవలం ఉపాంత పాత్రధారిగా కాకుండా, అది నామినల్ ప్లేయర్గానే కాకుండా గ్లోబల్ జియంట్గా, సముద్ర శక్తిగా మార్చడానికి అవకాశం ఉంటుంది. అది వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు లక్ష్యాన్ని నెరవేర్చడానికి ఇండో పసిఫిక్ కేంద్రంలో భారతదేశం ప్ర చాలా ప్రగాఢమైన ప్రభావం చూపడానికి తోడ్పడుతుంది అనమాట. ఇది మనం ఇవ్వాల్సినటువంటి కన్క్లూజన్ స్టేట్మెంట్. అంటే by twenty forty seven the goals of Viksit Viksit Bharat and also enhanced India's influence across the Indo Pacific sector can be uh, possible by utilizing or if executed this efficiently with technological modernization అనేది ఇక్కడ మన స్టేట్మెంట్ అనమాట కన్క్లూషన్లో. So all the very best and thank you. రోజు మీకు ఈవినింగ్ సెవెన్ ఓ క్లాక్కి ఈ CARE Mains Marathon release అవబోతుంది. ఆసక్తి కలిగినటువంటి విద్యార్థులు రెగ్యులర్గా వినండి. ఇది మెయిన్స్ ఓరియంటెడ్గా ఎగ్జాక్ట్లీ ర్యాంక్ కొట్టాలి అనే తపన కలిగిన వాళ్ళకి మాత్రమే ఇవ్వడానికి ఉద్దేశించింది. కేవలం ఫ్రెషర్స్ మాత్రమే వింటున్నారు, ఫ్రెషర్స్ కూడా ఖచ్చితంగా వినాల్సిందే. ప్రతిరోజు మొట్టమొదటిసారిగా ఎగ్జామ్ ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన వ్యక్తి కూడా దీన్ని కరెక్ట్గా అర్థం చేసుకుంటే నేను మనం ఎక్స్ప్లెయిన్ చేస్తున్న విధానంలో మీకు ఆ క్వశ్చన్ ఇక్కడ డిస్ప్లే చేసి ఆన్సర్ స్ట్రక్చర్డ్గా ఇస్తున్న విధానాన్ని మీరు పరిశీలించి దాన్ని విని నేర్చుకొని యాజ్ it is అలానే రెప్లికేట్ చేస్తే మీకు మంచి మార్క్స్ రావడానికి అవకాశం ఉంటుంది. ఎస్పెషల్లీ ఇంగ్లీష్ తెలుగు మీడియం ఇద్దరికీ అర్థమయ్యే విధంగా మనం తీసుకెళ్తున్నాము. ఇంగ్లీష్ స్టేట్మెంట్స్ అక్కడ మీకు కనిపిస్తుంటాయి, తెలుగులో దాని వివరణ ఉంటుంది. కాబట్టి ఏ మీడియం విద్యార్థి అయినా సరే చాలా తేలిగ్గా నేర్చుకునేటట్టుగా మెయిన్స్ ఆన్సర్లోనే కదా నైంటీ పర్సెంట్ సక్సెస్ రేట్ ఉండబోతుంది. క్వాలిఫైయింగ్ నేచర్ ఆఫ్ ప్రిలిమ్స్ మనం ఎలాగో అధిగమించాక మెయిన్స్లోనే ఎక్కువ శాతం మన తెలుగు విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు. దాన్ని ఉద్దేశం దాన్ని పెట్టుకొని దాని లక్ష్యాన్ని మనం నెరవేర్చాలి. ఏంటంటే నెక్స్ట్ తెలుగు మీడియం విద్యార్థుల్లో టాప్ టెన్ ర్యాంకర్స్ మళ్ళీ తీసుకొని రావాలి. ఆ లక్ష్యంతోనే ఈ ఇనిషియేటివ్ తీసుకొని రావడం జరిగింది CARE Mains Marathon. ఖచ్చితంగా ఈ విధానం మీకు ఉపయోగపడుతుంది. ఆసక్తి కలిగిన వాళ్ళు ఖచ్చితంగా వినండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మీరు దాన్ని మరింత ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయండి. All the very best and thank you.